దానికి కాస్త లేట్ అయిందనే చెప్పాలి. అంతేకాకుండా మేము పదిహేను వేల ఎకరాలు కాదు అంటే ప్రభుత్వమే దిగొచ్చి ప్రజలకి ఒక క్లారిటీ ఇవ్వడం జరిగింది. అంటే పదిహేను వేల ఎకరాలు మాకు అవసరం లేదు, కొంచెం దానికి తగ్గించే మేము తీసుకుంటాం, మీరు సహకరించండి అని చెప్పడంతో పాటు కేంద్రం నుంచి అనుమతులు కూడా తీసుకొచ్చింది. కేంద్రం కూడా అంటే మనం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఆ లెవెల్లో మనం పెడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా కేంద్రం పర్మిషన్ అయితే కావాలి, అనుమతి అయితే కావాలి. ఆ కేంద్ర అనుమతులు కూడా అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో తీసుకొచ్చారు. అది అక్కడ ఆగిపోయి రెండు వేల పంతొమ్మిది నుంచి వైసీపీ ప్రభుత్వం వచ్చింది. వైసీపీ ప్రభుత్వం ఆ ప్రాజెక్ట్ని అంటే ఏదైతే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో అప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న టీడీపీ ప్రభుత్వానికి ఈ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించి అంత భూమి ఎందుకు అని చెప్పి ఎవరైతే ప్రజలు, రైతులు లేకపోతే వామపక్షాలన్నీ కూడా వ్యతిరేకించాయో అందులో వైసీపీ పార్టీ కూడా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు. సో ఈయన కూడా ఎందుకు అంత భూసేకరణ అవసరం లేదు, అన్ని వేల ఎకరాలు అవసరం లేదు అనే దాంట్లో వైసీపీ ప్రభుత్వము ప్లస్ ప్రతిపక్ష పార్టీలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక భాగం అనమాట. సో దీన్నే తీసుకొచ్చి అప్పుడు వద్దు అన్నారు కదా, అప్పుడు అడ్డగించింది మీరే కదా, ఆ క్రెడిట్ అంతా మాదే అని టీడీపీ అలాగే కూటమి పార్టీలకు సంబంధించిన వారు మాట్లాడుతున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది.